ఈ నెల ఇరవై నాలుగవ తేదీ బుధవారం jangareddigudemలో రామచంద్ర ఇంటర్ క్యాంపస్ నందు నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు వివిధ కంపెనీలతో ఇంటర్వ్యూలు ఏర్పాటు చేసినట్లు రామచంద్ర విద్యా సంస్థల గ్రూప్ అధినేత పివి కృష్ణారావు తెలిపారు. ఈ సందర్భంగా రామచంద్ర చిట్స్ కార్యాలయం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు. సుమారు పన్నెండు నుంచి పదిహేను కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఇంటర్వ్యూలకు హాజరు కానున్నట్లు తెలిపారు. పదవ తరగతి, ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఐఐటి, డిగ్రీ, పీజీ తదితర కోర్సులు చేసిన నిరుద్యోగ యువతి యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అదేవిధంగా తమకు సహకరిస్తున్న స్కిల్ డెవలప్మెంట్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఇంటర్వ్యూలలో ఎంపికైన వారికి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నట్లు తెలిపారు. తన తనయుడు హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కంపెనీలో ఇప్పటికీ వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చినట్లు, మరికొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్ర విద్యా సంస్థల correspondent Jagadish Babu, bank A O Ramesh, academic incharge Uma, degree incharge Suryakumari, inter incharge Bosu, high school incharge Bindu, primary incharge Radhika, విద్యా సంస్థల ఏవో మౌనిక పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఆరు ఇరవై నాలుగో తారీఖున అంటే బుధవారం శ్రీరామచంద్ర జూనియర్ కాలేజ్ వద్ద మెగా జాబ్ మేళ నిర్వహిస్తాం. సంవత్సరానికి మూడు సార్లు శ్రీరామచంద్ర సంస్థల్లో జాబ్ మేళ నిర్వహించడం జరుగుతుంది. మా పూర్వ విద్యార్థులు అలాగే jangareddigudem చుట్టుపక్కల ఉన్న నిరుద్యోగ యువతలందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొంటున్నారు. ఈ జాబ్ మేళా కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని వివిధ సంస్థల ద్వారా సంస్థల్ని రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశాలు కల్పిస్తుంది. రామచంద్ర సంస్థలు కూడా మేము ఎంప్లాయ్మెంట్ ఇస్తూనే మా యొక్క డిగ్రీ చదివిన విద్యార్థులతో పాటు కూడా ఈ అప్లాండ్ ఏరియాలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తో ఒడంబడిక చేసుకుని ఈ యొక్క జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పది నుండి పదిహేను కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. ముఖ్యంగా మా రామచంద్ర సంస్థల ద్వారా మేము మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ తీసుకుంటున్నాం. అలాగే మా agri and milk products company ద్వారా మిల్క్ సెల్లర్స్ ని, అలాగే అగ్రికల్చర్ సూపర్వైజర్స్ ని, వెటర్నరీ డాక్టర్ని, అలాగే వెటర్నరీ అసిస్టెంట్లని అందరినీ కూడా రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. మా సంస్థతో పాటుగా కూడా కొన్ని ప్రముఖమైన సంస్థలు, మా సంస్థకు అనుబంధమైన మా చైర్మన్ గారు అబ్బాయి పవన్ గారు పవన్ గారు ఏర్పాటు చేసిన డేటా బ్లూమ్ కంపెనీ కూడా సీనియర్ రీసెర్చ్ ఆఫీసర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే ప్రముఖ కంపెనీలైన అపోలో ఫార్మా లిమిటెడ్ కానీ, అట్లాగే మిగతా company engineer Royal Enfield company, I solutions ఇవన్నీ కూడా ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. అర్హ అర్హత ఉన్న విద్యార్థులందరూ కూడా పాల్గొవచ్చు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ నుండి డిగ్రీ, పీజీ క్వాలిఫికేషన్ వరకు కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కొన్ని సంస్థలు I ITI diploma అడుగుతున్నాయి. కొన్ని హెల్పర్స్ కింద టెన్త్ క్లాసే క్వాలిఫికేషన్ అడుగుతున్నాయి. మ్యాక్సిమం కంపెనీలు కూడా డిగ్రీ, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ ఏరియాలో ఎక్కువ మందికి నిరుద్యోగ యువత ఉండడంతో ఎక్కువ సార్లుగా కూడా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి jangareddigudem చుట్టుపక్కల ఉన్న నూట యాభై గ్రామాల నుండి నిరుద్యోగ యువత ఎవరైనా ఉన్నా కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని శ్రీరామచంద్ర సంస్థల ద్వారా జాబ్ రిక్రూట్మెంట్ పొందవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే కూడా జాబు మేళా ఉదయం తొమ్మిదింటి కాడ నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. అశ్వారావుపేట రోడ్లోని శ్రీరామచంద్ర జూనియర్ కాలేజీ వద్ద ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. అర్హులైన అందరూ కూడా పాల్గొవాల్సింది కోరుతున్నాం.
రేపు ఇరవై నాలుగో తారీఖున అనగా బుధవారం ఎల్లుండి రామచంద్ర విద్యా సంస్థలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే స్కిల్ డెవలప్మెంట్ ప్రకారం స్కిల్ డెవలప్మెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా టెన్త్ నుంచి డిగ్రీ వరకు కూడా టెన్త్, ఇంటర్, డిగ్రీ, అలాగే డిగ్రీ అన్ని మా మా విద్యా సంస్థలే కాకుండా మిగిలిన విద్యా సంస్థలు అన్నింటిలో కూడా అందరూ కూడా ఖాళీగా ఉన్నారు కానీ, అలాగే గతంలో చదివి లేజర్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రాంలో పాలు పంచుకొని ఈ స్కిల్ డెవలప్మెంట్ వారు నిర్వహించు ప్రోగ్రాంలో పది నుంచి పదిహేను కంపెనీల వరకు పాల్గొనడం జరుగుతుంది, ఇంట్రెస్ట్ చేస్తడం జరుగుతుంది. ఈ ఉద్యోగ అవకాశాలని అందరూ అప్లాండ్ ఏరియా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, స్టూడెంట్స్ అందరూ కూడా వినియోగించుకోవాలని, ఉద్యోగ అవకాశాలని అందిపుచ్చుకోమని ఇన్వైట్ చేస్తూ ఈ అవకాశాలు రామచంద్ర విద్యా సంస్థల ద్వారా గవర్నమెంట్ వారు ఇవ్వడం మాకు చాలా ఆనందదాయకమని తెలియజేస్తూ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ వారికి thanks చెప్తూ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మరోసారి కోరుతూ.
ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు శ్రీరామచంద్ర విద్యా సంస్థల వేదికగా శ్రీరామచంద్ర జూనియర్ కళాశాల నందు ఈ జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎక్కువగా ఉండేటువంటి నిరుద్యోగ యువతను ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్, టాలెంట్ మరియు స్కిల్ ద్వారా ఇటువంటి ప్రముఖమైన కంపెనీల్లో పాల్గొని ప్రముఖమైన కంపెనీలు అందజేసేటువంటి ఉద్యోగాలను సంపాదించి వారి భవిష్యత్తుకు పునాది వేసుకుంటే వాళ్ళ భవిష్యత్తుతో పాటు వాళ్ళ ఉన్నతిని కూడా గౌరవించదగిన, ఆ, దేశంలో కూడా ఇంకా మంచి మంచి స్థాయికి తీసుకెళ్ళగలిగే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ అవకాశాన్ని కల్పించినటువంటి స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం రామచంద్ర విద్యా సంస్థల తరఫున.